హలో అండి, నమస్తే. నేను ఇవాళ చేపల కూర చేశాను. ఆ చేపల కూరకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ చేయండి. మా ఆయన అయితే నా చేపల కూరకి చాలా కామెంట్స్ ఇచ్చారండి. ఉప్పు సరిపోలేదంట, కారం సరిపోలేదంట, ఇంకా ఏవేవో అన్నారులేండి. అయ్యయ్యో, ఫస్ట్ అయితే చెప్పడం మర్చిపోయాను. మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఎందుకంటే నేను ఫుడీ గర్ల్ని అండ్ మా వారు కూడా సేమ్ బాగా తింటామన్నమాట. నేను స్వీట్ బాగా తింటాము, నేను స్వీట్స్ చాలా బాగా చేస్తాను. ఇక నా వీడియోస్లో నేను పెట్టాలనుకుంటున్నవి కూడా ఆ టైప్ ఆఫ్ వెరైటీసే, అదే రెసిపీసే. మేము బయట కూడా బాగా తిరుగుతాము, వాటిని కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి నా గురించి అంటే నా పేరు దేవి, మా హస్బెండ్ పేరు అశోక్. మా ఇద్దరిది లవ్ మ్యారేజ్ అయితే కాదండి, అరేంజ్ మ్యారేజే. నేను ఆ విషయాల గురించి కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చింతపండుని తీసుకుని నానబెట్టేసుకున్నానండి. ఇదేంటంటే నేను పొద్దుట పిల్లల కోసమని బాలామృతంతో చేశాను అన్నమాట. ప్యాన్ కేక్స్ అంటారు కదా వాటిని. సో అదొకటి మిగిలిపోతే నేను తింటున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో చేపలు తీసైతే కడిగేసుకోవడానికి రెడీ చేసుకున్నాను. సో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇవి మా వారు మా ఇద్దరి కోసమనే తెచ్చారు. మా అద్విక్ కూడా ఇంకా చేపలు అయితే తినడం లేదు, మా ఇద్దరికి ఇవి ఒక 12 పీసెస్ వరకు ఉంటాయండి. సో ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని గ్యాస్ అయితే వెలిగించుకున్నాను. ఆ తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. నేను ఫస్ట్ టైం ఇస్తున్నాను కదా వాయిస్, సో నాకు కొంచెం నర్వస్గా ఉంది, అందుకే కట్ చేసి కట్ చేసి ఇస్తున్నాను. ఓకే, అందులోకి ఆనియన్స్ వేసుకున్నాను. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి వేసాను. అవి కాసేపు మగ్గనిచ్చి అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాను. బేసిక్గా అయితే ఇంట్లోనే చేసుకుంటాను, ఇట్లయితే లేదు, సో అందుకు బయటదే వాడాను. అందులో కొంచెం ఉప్పు,
కొంచెం పసుపు.
అలాగే కొంచెం కారం. కారం ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను తక్కువ వేసాను. అందుకనే మా ఆయన కూర బాగాలేదన్నారు, కారం తక్కువ అయిందని. చేపల పులుసుకి అయితే కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అండ్ అవి కూడా మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే జీరా పౌడర్ కూడా యాడ్ చేసాను. మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను మసాలా తక్కువ తింటాము, సో అందుకని నేను యాడ్ చేయలేదు. పిల్లలకి కూడా పెట్టాలి కదా, వాళ్ళు కారం ఫుడ్ తినరు కదా, అందుకని నేను యాడ్ చేయలేదు. మీరైతే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా పులుసు పిండేసుకున్నానండి అందులోకి. అండ్ చేపలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకొంచెం మరుగుతుంది అన్నప్పుడు మనం కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకున్నాను. కసూరి మేతి వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేపల పులుసుని మరగబెట్టుకుంటే అయిపోయినట్టే.